నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రిట్రో ఫంక్షన్కి సంబంధించి vijay devarakonda అటెండ్ అయ్యారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. కానీ vijay devarakonda నాకెందుకో రియల్ హీరో అనిపించుకున్నారు అనిపించింది. అంటే సినిమాలో ఉంటే సినిమా అనే ప్రపంచం, ఫ్యాషన్ అనే ప్రపంచం. సినిమా ఫీల్డ్లో ఉన్నప్పుడు మేము కొన్ని వ్యాఖ్యలు చేస్తే పలానా మతాన వాళ్లకు ద్వేషులం అవుతాం. అలాంటి వాళ్ళు సినిమాలు చూడకుంటే మా సినిమాలకు సంబంధించి ఏమంటారు పెట్టుబడి పెట్టింది రాదు. ఇలా ఏ మాత్రం భయం లేకుండా ఆయన మాట్లాడిన మాటలు, పహల్గామా దాడి మీద ఆయన స్పందించిన తీరు. అండ్ సుమా ఒక క్వశ్చన్ అడుగుతారు, టైం మిషన్ కనుక వచ్చి మీరు వెనక్కి వెళ్ళిపోతే, వెనక కాలంలోకి వెళ్ళిపోతే ఏం చేస్తారు అని. చాలామంది ఏం ఊహించారంటే పలానా హీరో కాంబినేషన్లోనో పలానా డైరెక్టర్ డైరెక్షన్లోనో సినిమా చేస్తే బాగుంటుంది, లేకపోతే ఇంకా సూపర్ స్టార్ అయితే బాగుంటుంది, ఇలా చెప్తారనుకున్నా. బట్ ఆయన చెప్పిన మాటలు చాలామందికి ఒళ్ళు మండించి ఉంటుంది. కానీ వాస్తవాలు చెప్పారు. బా ఇలా కదా, ఇప్పుడిప్పుడే మన సినీ ఇండస్ట్రీలో కూడా మార్పు వస్తుంది, దేశం గురించి ఆలోచించాలి, ధర్మం వైపు నిలబడాలి అని. హిందుత్వాన్ని తక్కువ చేసి చూపించడమే కాదు, లేకపోతే హిందూ సంస్కృతిని హేళన చేస్తూ మన బ్రాహ్మణులను లేకపోతే ఇంకొకలను హేళన చేస్తూ ఆ వీడియోస్ చేసి కామెడీ పండించడమే కాదు, అది మారిపోయింది, మార్పు మొదలైంది, వీళ్ళ ఆలోచనలు మారుతున్నాయి అనిపించింది. ఆయన చెప్పింది ఏంటంటే, వెనక్కి వెళ్తే చావా సినిమా చూసిన నేను, ఔరంగజేబ్ గారిని టప్ప టప్ప నాలుగు గొట్టాలనిపించింది, ఉతికొచ్చేవాడిని అన్నాడు. అసలు సూపర్ అనిపించింది నాకు. అది ఆలోచించాలి. వెనక్కి వెళ్ళిపోతే ఏం చేస్తామంటే నేను ఆస్తులు కూడా పెట్టుకుంటా, లేకపోతే మిద్దెలు కట్టుకుంటా, ఆ డబ్బులు సంపాదించుకుంటా, ఇవి కాదు. ఇవన్నీ కావాలి అంటే ఫస్ట్ మనం బ్రతుకుతున్న దేశాన్ని రక్షించుకోవాలి. ఈ దేశానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని తరిమి తరిమి కొట్టాలి. ఆ తర్వాత చాలామందిని vijay devarakonda చాలామంది ముస్లిమ్స్ కొంతమంది ఎస్పెషల్లీ టార్గెట్ చేస్తూ మెసేజ్లు చేసినా కానీ దులిపేసుకున్నారు. అండ్ కాశ్మీర్ విషయంలో కూడా చాలా చాలా బాగా మాట్లాడారు. కాశ్మీర్ మనదే, కాశ్మీరీలు మన వాళ్ళే, ఏ పాకిస్తాన్తో మనం యుద్ధం చేయడం ఏంది, ఏదో ఒక రోజు పాకిస్తాన్లోని ప్రజలే ఆ ప్రభుత్వాన్ని, పాకిస్తాన్ దేశాన్ని తరిమి కొట్టి ఆ దేశం ఇజ్జత్ తీసేస్తారని మాట్లాడారు. నేను చెప్పడం కంటే ఆయన స్టైల్లో మాట్లాడిన తీరు చూసినాక మాట్లాడుకుందాం.
ఇంకా 2 నిమిషాలు మొన్న కాశ్మీర్లో జరిగిన సంఘటన గురించి I just want to tell all the families that lost somebody they loved, somebody that was a parent, somebody that was a son, somebody that was a husband. I want to tell them all that we are all thinking about you. మీరు ఫీల్ అవుతున్న pain, we cannot come close to what you're feeling right now, but everyone is feeling the pain and feeling the anger, and we are all thinking of you. It shouldn't have happened, and we all stand in support of you. ఇప్పుడు కాశ్మీర్లో ఇట్లాంటివి అవుతున్నాయి కదా, దానికి కూడా సొల్యూషన్ ఆ కొడుకులకి ప్రాపర్గా ఎడ్యుకేషన్ ఇప్పించి ఇట్లా బ్రెయిన్ వాష్ కాకుండా ఏం సాధిస్తారో నేను చెప్తున్నా. కాశ్మీర్ ఇండియాదే, కాశ్మీరీస్ మనోలే. నేను 2 ఇయర్స్ బ్యాక్ ఖుషి అప్పుడు కాశ్మీర్లో షూట్ చేసిన. నాకు ఎంత మంచి మెమరీస్ ఉన్నాయో వాళ్ళతోని. వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ మనుషులను చూసుకోలేక అక్కడ కరెంట్లు లేవు, నీళ్ళు లేవు, వచ్చి ఇక్కడ ఏం చేయాలని చూస్తున్నారో. ఇండియా పాకిస్తాన్ మీద అటాక్ చేయాల్సిన పనే లేదు. పాకిస్తాన్ వాళ్ళకే విరక్తి వచ్చి వాళ్ళ గవర్నమెంట్ మీద అటాక్ చేస్తారు ఇట్లనే కంటిన్యూ అయితే. అసలు 500 ఇయర్స్ బ్యాక్ ట్రైబల్స్ కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు. మనము we should stand united as people, love each other. India, we will, as people, we need to always move forward, stay united. Education is super key. మన ఇంట్లల్లో మనం హ్యాపీ ఉండి, మన పేరెంట్స్ హ్యాపీ ఉండి, మనం హ్యాపీ ఉంటేనే ప్రోగ్రెస్ అవుతాం. అందరూ హ్యాపీగా ఉండండి. I wish you all great success. May 1st.
Right, ఇందులో మనం ఒక విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకు సరైన విద్యా విధానాన్ని అందించాలి. మనం అందించే విద్యా విధానమే వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. విద్యా విధానంలో మదర్సా ముసుగులలో కొన్ని చోట్ల జరుగుతుంది కాబట్టి ఎస్పెషల్లీ నేను తీసుకొని మాట్లాడాల్సి వస్తుంది. మదర్సాలను లేకపోతే ఇస్లామిక్ విద్యా విధానమును చిన్నప్పటి నుంచి పిల్లలలో దేశభక్తి కంటే మత పిచ్చి, మతం గురించి మతం గురించి మతం గురించి చెప్పేసి వాళ్ళ బుర్రలు ఖరాబ్ చేస్తున్నారు. అలా కాదు, ఆ మత మౌఢ్యం బుర్రల్లోకి ఎక్కకుండా ఉండాలి. మనమందరము ఒకటే, మనమంతా ఈ దేశం కోసం ఉండాలి, ఈ దేశం కోసం మనందరం కంచుకోటలా నిలబడాలి అని ఆలోచించే ఒక తత్వం రావాలంటే సరైన ఎడ్యుకేషన్ అందించాలి. సరైన విద్యా విధానం మాత్రమే ఒక భావి భారత పౌరుణ్ణి తీర్చిదిద్దగలదు. విద్యాలయాలు మాత్రమే నేటి బాలలను రేపటి పౌరులుగా తీర్చిదిద్దగలరు. ఈ విషయంలో vijay devarakonda గారు చెప్పింది 100% కరెక్ట్. నిజంగా పెద్ద పెద్ద స్టార్ హీరోలు పహల్గామా దాడి మీద బయటకు వచ్చి ఎస్ కాశ్మీర్ మాదే, ఎవడ్రా మీరు తీసుకోవడానికి, కాశ్మీరులో ఉన్నోళ్ళు మా వాళ్ళే, ఎప్పటికీ కాదు అని పాకిస్తాన్ని వార్నింగ్ ఇవ్వలేకపోయారు. చావా లాంటి సినిమా చూసిన తర్వాత కూడా ఔరంగజేబ్ లాంటి నీచుడి గురించి మాట్లాడడానికి అడుగు ముందుకు వేయలేకపోయారు. కానీ ఆ విషయంలో vijay devarakonda తీసుకున్న స్టెప్కి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలియజేస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice యొక్క బలాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. వీడియో వైరల్గా మారడం ఎలా అంటే మీరు చేసే ఒక్కొక్క లైక్, అంటే లైక్స్ ఎక్కువ ఉంటే వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. కాబట్టి please like our videos and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిజంగా ఈ ఛానల్ చూస్తున్న మీరు తప్ప మా ఛానల్కి ఉన్న బలం లేకపోతే మా ఛానల్కి ఉన్న వెనక ఎవ్వరూ లేరండి. చూసి అభిమానిస్తూ ఆదరిస్తూ మీరు చేస్తున్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ని నడిపిస్తుంది. చాలామంది ఫోన్స్ చేసి నీ ఆఫీస్ ఎక్కడ చెప్పు అని బెదిరిస్తే, రండి ఆఫీస్కి, ఏం చేస్తారు, బరాబర్ నేను చేసింది తప్ప మీరు చేసింది తప్ప, కూర్చోబెట్టి లైవ్లో మాట్లాడుకుందాం అని అనాలని ఉంటుంది. కానీ ఆఫీస్ లేదు. దానికోసం శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. ఇంటి దగ్గర అక్కడ ఇక్కడ ఉండి వీడియోస్ చేస్తున్నాను. నా వల్ల ఎక్కడి వరకైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉంటాను, కానీ కుటుంబం ఎలా ఉంటుందో తెలుసు కదా, పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, అందుకని ఇక్కడ దాకా వాళ్ళని పిలవలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి చెక్ పెట్టాలి, అలాంటి వాళ్ళ మాటల్ని ప్రజలకు కనిపించేలాగా వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి అని ఉంది. దానికోసం ఒక ఆఫీస్ అనేది అయితే చాలా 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 ముఖ్యమండి. మాకు చాలా కష్టపడుతున్నాం కానీ బట్ మీ అందరు సహాయం చేస్తే చాలా ఈజీ అవుతుంది. ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి ఆఫీస్ పెట్టుకోవడానికి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం మళ్ళీ చెప్తున్నామండి, చాలామంది వ్యాపారవేత్తలు మీరు తలుచుకుంటే ఒక ఛానల్కి యాడ్ ఇవ్వడం చాలా ఈజీ అండి. నేను చూస్తాను పెద్ద పెద్ద పేపర్స్లో ఒక్కరోజు యాడ్ కోసం 10-20 లక్షలు ఖర్చు పెడతాం, ఆ పేపర్ ఎక్కడ పోతుందో కూడా తెలియదు. కానీ మా ఛానల్లో ఒక యాడ్ ఇస్తే మేము ఈ ఛానల్ నడిపినంతకాలం, నడపడం ఆపేసిన తర్వాత కూడా ఆ వీడియోలో ఆ యాడ్ అలానే ఉంటుంది. అంటే మీ బిజినెస్ కొన్ని సంవత్సరాల వరకు కూడా ప్రమోట్ అవుతూనే ఉంటుంది. మరి అలాంటప్పుడు ఇలాంటి ఛానల్స్కి చేయూతనివ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోండి. ఆదుకోవాలి అంటే 8328500 576 నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్యలు ఏదైనా అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేకపోతే స్థలాలకు సంబంధించి డిస్ప్యూట్స్ కానీ, లేకపోతే ఆస్తి పంపకాలకు సంబంధించి కానీ దయచేసి మాకు కాల్ చేయొద్దండి. కాల్ చేసి మేము రెస్పాండ్ అవ్వట్లేదు అని ఫీల్ అవ్వద్దు. ప్రజా సమస్యలు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలనేది ఉద్దేశం కాబట్టి ప్రజా సమస్యల్ని మాత్రమే కాల్ చేసి మాకు తెలియచేయండి. ప్రజా సమస్యలు తెలియజేయాలి అనుకుంటే 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.